ఒక్కసారి రెండో ప్రపంచ యుద్ధం గురించి ఆలోచిస్తే హిట్లర్ గురించిన కథలు కోకొల్లలు. అందులో ఒక ఇంట్రెస్ట్ కథ ఉంది, అది చెప్తాను వినండి. హిట్లర్ రెండో ప్రపంచ యుద్ధం మొదలవడానికి ముందు రష్యాని ఆక్రమించాలన్న గట్టి పట్టుదలతో ఉన్న సమయం అది. రష్యా ఎంత పెద్ద దేశమో మనకు తెలుసు. అయితే జర్మనీ మాత్రం పిల్ల పిసురంత దేశం రష్యాతో పోలిస్తే. అయితే ఆ సమయంలో యుద్ధానికి ముందే వీలైనన్ని గోధుమలు స్టోర్ చేసి పెట్టుకునేవాళ్ళు. అయితే జర్మనీ వద్ద ఉన్నవన్నీ ఆయుధాల ఫ్యాక్టరీలే. అందులో పనిచేయడానికే మొత్తం జర్మనీ సరిపోయేవాళ్ళు కాదు. ఇక పంటలు పండించేది ఎవరు? అందుకే రష్యాతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. మేము పోలాండ్ని ఆక్రమించబోతున్నాం, దీన్ని మీకు గిఫ్ట్గా ఇస్తాం, మాకు మీరు గోధుమలు ఇవ్వండి చాలు పోలాండ్కు బదులుగా. అదే ఒప్పందం. ఈ ఒప్పందంతో వాస్తవానికి రష్యా హ్యాపీ. ఎందుకంటే చాపంత దేశం, ఎక్కడెక్కడని సైనికులు నియమిస్తుంది. ఒకవేళ పోలాండ్ తమ ఆధీనంలోకి వస్తే పోలాండ్ సైన్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు అని ఆలోచించి ఈ ఒప్పందానికి ఓకే చెప్పింది. దాదాపు పది సంవత్సరాలు గోధుమలు సప్లై చేస్తూనే ఉంది జర్మనీకి. జర్మనీ ఏమో చక్కగా పదేళ్ల పాటు స్టోర్ చేసి పెట్టుకుంది రష్యా నుంచి వచ్చిన గోధుమల్ని. అయితే ఇచ్చిన మాట ప్రకారం జర్మనీ పోలాండ్ని ఆక్రమించింది, రష్యాకి గిఫ్ట్గా కూడా ఇచ్చింది. అయితే హిట్లర్ పోలాండ్తో పాటు ఒక ఉచిత సలహా కూడా ఇచ్చాడు రష్యాకి. మేం పోలాండ్ని మీకు అప్పచెప్పాం, సో మేం మా దేశంలోకి అంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం, మీరు మీ సైన్యాన్ని పంపి పోలాండ్ని కంట్రోల్ చేసుకోండి అని. ఇదేదో బాగానే ఉందే అని తన సైన్యాన్ని పోలాండ్కి పంపింది రష్యా. అంతే, మొత్తం రష్యా సైనికుల్ని పోలాండ్లోనే చంపేశారు హిట్లర్ నాజీ సైనికులు. దీంతో అదిరిపోయిన రష్యా, ఏంట్రా హిట్లర్ ఇలా చేశావు అంటే, దానికి హిట్లర్ కూల్గా, మీరేమో పెద్ద మనుషులు, పెద్ద దేశం, పెద్ద సైన్యం, మీ మీద ఆక్రమణకు బయలుదేరితే మీ దేశం చేరేలోపే మా సగం సైన్యం చస్తారు, అందుకే అంత దూరం వెళ్ళి చంపడం ఎందుకని దగ్గరికి పిలిచి మరీ చంపాం అన్నాడు కూల్గా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.